Hi viewers, welcome to our channel. Rajamouli గారి వారణాసి సినిమాని ఈసారి గ్లోబల్ లెవెల్లో తీసుకెళ్తున్న విషయం మనకు తెలిసిందే. వన్ ట్వంటీ కంట్రీస్ అని చెప్తున్నారు, చాలా లాంగ్వేజ్ లో రిలీజ్ చేయబోతున్నారని తెలుస్తుంది. మరి దీనికి తగ్గ ప్రమోషన్స్ కూడా రాజమౌళి గారు ఏ స్థాయిలో చేస్తారో మనకు తెలిసిందే. అయితే ఇప్పుడు ఈ ప్రమోషన్ కి సంబంధించిన బడ్జెట్ అంటే ఎంత ఖర్చు పెట్టబోతున్నారు అనేది ఒక లెక్క బయటకు వచ్చింది. అది చూసి చాలా మంది షాక్ అయిపోతున్నారు. మరి ఎంత ఖర్చు పెట్టబోతున్నారు, దీనికి తాలూకా ప్రమోషన్స్ ఏ రేంజ్ లో ఉండబోతున్నాయి, మరి ఏ స్థాయిలో ఈ సినిమా తీసుకెళ్ళబోతున్నారు? ఇప్పుడు దీని గురించి డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ ఇమంది రామారావు గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే బాబు.
సార్, వారణాసి ఈ సినిమాని అంటే ప్రమోషన్ చేయడానికి భారీగా ఖర్చు పెట్టబోతున్నారు. ఆ బడ్జెట్ తో ఒక పాన్ ఇండియన్ సినిమా కూడా తీసేయచ్చు ఇప్పుడున్న పరిస్థితుల్లో. సో అంత పెద్ద ఎత్తున ఖర్చు పెట్టబోతున్నారని తెలుస్తుంది. మరి ఎంత సార్ ఈ అమౌంట్, మరి ఎలా ఖర్చు ప్రమోషన్ చేయబోతున్నారు, ఏ స్థాయిలో తీసుకెళ్ళబోతున్నారు సార్?
అవును, వారణాసి సినిమాని ప్రమోట్ చేయడానికి నేను విన్న సమాచారం ఏమిటంటే రెండు వందల కోట్ల రూపాయలు దాన్ని కేటాయించారని విన్నాను నేను.
ఓకే,
కానీ రెండు వందల కోట్ల రూపాయలు కేటాయించారని చెప్పడం ప్రమోషను,
అవును.
ఆ చెప్పడం ప్రమోషను. అంత ఖర్చు పెడతారా లేదా తీసి పక్కన పెట్టినట్టయితే రెండు వందల కోట్ల రూపాయలు అంటే ఏంటి? ఆల్మోస్ట్ ఆల్ అది వన్ ఫిఫ్త్ మాట. ఐదు భాగాల్లో ఒక భాగం, వెయ్యిని ఒక భాగం తీస్తే రెండు వందల కోట్లు కదా ఖర్చు పెట్టడం. అయితే ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఈయన రాజమౌళి ప్లాన్ చేయడం, ఈ ఫంక్షన్ ఎలాగైతే ప్లాన్ చేశాడో రామోజీ ఫిలిం సిటీలో, ఆ ప్రమోషన్లు కూడా అలాగే ప్లాన్ చేస్తాడు అనుకుంటున్నాను. ప్రమోషన్ కూడా మార్కెటింగ్ చేసుకుంటాడు. అది మామూలు కాదు, ఇది ఇండస్ట్రీకి కొత్త పాఠం అన్నమాట. సినిమా తీ తీయాలంటే ఇలా తీయాలరా, ప్రమోట్ చేయాలంటే ఇలా ప్రమోట్ చేయాలి, ప్రొడ్యూసర్ని గొరిగేయడం కాదు అనేటువంటి లెసన్ రేపు పొద్దున్న రాజమౌళి మనకు అందించబోతున్నాడు అనమాట. బట్ డెఫినెట్గా మరి అంత పెద్ద సినిమాని గ్లోబల్ లెవెల్లో రిలీజ్ చేస్తున్నప్పుడు మరి ప్రపంచవ్యాప్తంగా ఉన్న కొన్ని ముఖ్యమైన దేశాలు తిరగాలి కదా, సినిమాను బాగా ప్రేమించే ప్రేమికులు ఉన్న దేశాలు తిరగాలి. అలాగే రాజమౌళిని మొదటి నుంచి ఆదరిస్తున్న దేశాన్ని కూడా తిరగాలి, అక్కడ చూపించాలి ఇన్ రిటర్న్ గ్రాటిట్యూడ్గా. మరి ఇండియాలో ఉండాలి, సింగపూర్ కానీ ఇండియా కానీ మొత్తం ముఖ్య మెయిన్ సెంటర్స్ తిరగాలి కదా. అవుతుంది, అంతకంటే ఎక్కువ అవుతుంది. కాదంటే నేను అనుకున్నది, నేను గమనించింది ఏంటంటే, ఈ ప్రొడ్యూసర్ డబ్బు కేఎల్ఆర్ అయినా వీరందరూ ఉన్నారనుకోండి, వీరందరూ కూడా చాలా క్యాలిక్యులేటెడ్గా ఉంటూ సినిమాని ప్రేమించే వ్యక్తులు మాట. నిర్మాత కేఎల్ఆర్ అయినా అయితే సినిమాని ప్రేమించే వ్యక్తులు వాళ్ళు ఎలా ప్రేమిస్తారంటే, సినిమా మీద ఖర్చు పెట్టిన ప్రతి రూపాయి కూడా సెల్యులాయిడ్ మీద కనిపించాలి.
అలా సినిమాకి ఏదైనా యాడింగ్ ఫ్యాక్టర్ కావాలంటే ఆ సినిమాయే సంపాదించి పెట్టాలి. యాడింగ్ ఫ్యాక్టర్ ఏమిటి? ప్రమోషను. ఆ ప్రమోషన్ ఎలా రావాలి? జేబులో తీసి డబ్బు ఖర్చు పెట్టడం కాదు, ఆ సినిమా మీదే ఎవరో ప్రమోట్ చేసుకునేలాగా చెయ్యాలి అనేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి ప్రొడ్యూసర్ కెఎల్ నారాయణ గారు నాకు హలో బ్రదర్స్. అంతకుముందు కూడా మన ఎవరు ఈయన పేరు గోపాల్ రెడ్డి గారు వాళ్ళు కలిసి సినిమా చేసేవాళ్ళు అన్నమాట. అప్పటి నుంచి తెలుసు, క్యాలిక్యులేటెడ్గా ఉంటారు. కొంత ఇండస్ట్రీలో ఉన్న అతి తక్కువ మంది ప్రొడ్యూసర్లు స్రవంతి రవి రవికిషోర్ కానీ, మన శ్యామ్ ప్రసాద్ రెడ్డి కానీ, ఇక్కడ మన మనం చెప్పాం కదా ఈయన కేఎల్ నారాయణ కానీ, వీళ్ళందరూ కూడా సురేష్ బాబు, అరవింద్ గారు, వీళ్ళందరూ కూడా క్యాలిక్యులేటెడ్గా ఉంటారన్నమాట. వాళ్ళు ఇన్నోవేటివ్గా ఉంటారు. కనుక రెండు వందల కోట్ల రూపాయలు పబ్లిసిటీ కోసం ఖర్చు పెడుతున్నారంటే ఆ రెండు రెండు వందల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి రాబడుతున్నాడు అన్నది కూడా మనం ఆలోచించాలి. డెఫినెట్గా బయట నుంచే రాబడతాడన్నమాట. బయటకు ఏదో చేస్తాడు, వాళ్ళు ఈ సినిమా మార్కెటింగ్ చేసుకునేలాగో ఏదో ఆ సినిమా వాడుకునేలాగో ఒక చిన్న బిట్టు, రెండు బిట్లు, మూడు బిట్లు వాడుకునేలాగో ఏదో మొత్తానికి చేస్తాడనమాట. జిగ్జాగ్స్ చేస్తాడు, ఆర్టిస్టులు వాడుకునేలాగో. అంటే ప్రొడ్యూసర్కి మాత్రం అంత బరువు ఈయన మోపుతాడని అనుకోను నేను. అందువల్ల సినిమా డెఫినెట్గా రెండు వందల కోట్ల రూపాయలు పబ్లిసిటీకి ఖర్చు పెట్టాడు, ఖర్చు పెట్టాడు. ఆ మెట్టి ఫర్ ఫర్ ప్రోడక్ట్ ఉందనుకోండి, ప్రోడక్ట్కి ఎంత అంటే ఖర్చు అవుద్ది ఐదు రూపాయలు, కానీ పోచ్కి ఎనభై రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు. అదే పబ్లిసిటీ కదా. అంటే ఐదు రూపాయలు ప్రోడక్ట్కి ఏమో డెబ్బై ఐదు రూపాయలు నువ్వు ఖర్చు పెడుతున్నావే, డెబ్బై రూపాయలు ఖర్చు పెడుతున్నావి, వెరసి డెబ్బై ఐదు రూపాయలు మార్కెటింగ్ ప్రైస్ వేస్తున్నావి. అలా సినిమా అంతే కదా. మరి వెయ్యి రూపాయల సినిమాకి ఎంత ఖర్చు పెట్టాలి? అలాగైతే ఆ లెక్క చూసుకుంటే తక్కువే కదా మనకి. ఏదో లాస్ట్లో ఆ ఎగ్జాంపుల్ చెప్పకూడదు. అంతకుముందు ఏదో చెప్పారు చీప్ లిక్కర్ అని చెప్పారు, దానికి ఎంత ఖర్చు అవుతుంది? ఇరవై రూపాయలు ఎంతో ముప్పై రూపాయలు ఖర్చు అవుతుంది, మూడు వందల రూపాయలు పంపుతున్నారన్నమాట. ఇలా జనాలు దోచుకొని తినవలసిన అవసరం లేదు. కానీ ఏదైనా ప్రోడక్ట్కి దాని తాలూకు ఫినిషింగు, ఆ ప్యాకేజీ ఇవన్నీ కూడా హెల్ప్ అవుతాయి అన్నమాట. ఆ ప్యాకేజీ ఎలాంటిదో సినిమా కూడా అలాంటిది. ఆ ఎగ్జాంపుల్ చెప్పానని కాదు, కానీ సినిమాకి ఆ ప్రమోషన్ కావాలి. అయితే నేను గమనించింది ఏంటంటే, నేను అబ్జర్వ్ చేసింది, నేను అనుకుంటుంది ఏంటంటే, ఈ రెండు వందల కోట్ల రూపాయలు కూడా అది మార్కెటింగ్ ద్వారానే సంపాదిస్తాడని ఇక్కడ రామోజీ ఫిలిం సిటీలో ఎలాగైతే ఈవెంట్ని వాడు ఆ విధంగా రన్ చేశారో, మిగతాది కూడా ఈ పక్కీలోనే ఈ పందాలోనే వెళ్తుందని నా అభిప్రాయం.
ఓకే సార్, సైమల్టేనియస్ గా నడుస్తూ ఉంటుందా సార్ ప్రమోషన్? అటు సినిమా షూటింగ్ జరుగుతుంది, one one and half year పడుతుందని చెప్తున్నారు.
అవును,
ఒక వైపున ప్రమోషన్స్ కూడా ఇలా
నడుస్తాయి. ఎందుకంటే అలా కాకపోతే రాజమౌళి ఇంత ఎర్లీగా ప్రమోషన్ వర్క్ హ్యాండిల్ చేయడు. వెయ్యి కోట్లు కదండి, వెయ్యి కోట్లు అంటే మీరు ఆల్మోస్ట్ ఆల్ వీళ్ళు మార్కెటింగ్లోనే పదిహేను వందల కోట్లు అంత అయిపోవాలన్నమాట. ఆల్మోస్ట్ అవ్వకపోతే రిలీజ్ చేయడం కష్టం కదా. ఈ టైం గ్యాప్లో ప్రమోషన్ అయినప్పుడు జనరల్గా బయ్యర్స్లోనూ ఒక ఉత్సుకత వస్తుందండి. ఏదో రకం నిన్న చూసాము, చూడకముందు నేను చెప్పిన మాటలు ఏమిటి, ఏమో అంతగా నాకేం పెద్ద పట్టలేదని చెప్పాను. చూసింది అదే చెప్పాను, నో నా భూతో నా భవిష్యత్తు అని చెప్పాను. అంత తేడా వస్తుందన్నమాట. ప్రమోషన్ చేసినప్పుడు ప్రమోషన్ చేసిన దానికి చేయని దానికి అంత తేడా ఉంటుంది.
ఓకే.
మొన్న చూపించారు, మరి ఇవాళ ఏం చూపిస్తారు అంటే చూపిస్తున్నాడు అక్కడ ప్రమోషన్లో. అమ్మాయి అదే చూసి మర్చిపోయింది, చూస్తే ఇంకెవరు ఏమైనా ఉందా అనుకుంటా అన్నమాట. ప్రమోషన్ కొనసాగాలండి. ఏదేమైనా చాలా పెద్ద బడ్జెట్ కదా, ఆ బడ్జెట్ వచ్చేస్తుంది, వస్తుందా రాదా అని అలాగ ఆలోచించే పరిస్థితుల్లోంచి తప్పించుకున్నాడు. డెఫినెట్గా ఆయన పెట్టిన పెట్టుబడి వస్తుంది, లాభాలు వస్తాయి.
Right sir.
ఈ దెబ్బతో ఆస్కార్లు కూడా వస్తాయి. ఇప్పుడు నా నేను చెప్పిన తర్వాత చాలామంది చెప్పారు అన్నమాట, ఆస్కార్ వస్తుంది, ఆస్కార్ వస్తుంది. ఎందుకంటే ఆస్కార్కి రాజమౌళి గారు చాలా చేరువలో ఉన్నారు కాబట్టి ఆస్కార్లు కూడా డెఫినెట్గా ఆస్కారు మహేష్ బాబుని వరిస్తుంది. ఆ ప్రతి పోస్టర్ కూడా ఇదిరే స్త్రీ స్త్రీయత్వం అంటే ఇది అనిపించుకునే చేశారన్నమాట.
Okay.
ఆర్టిస్టులు వాళ్ళే, కానీ ఆర్టిస్టులు ఉపయోగించుకునే తీరు కావాలి కదా, బాగా ఉపయోగించుకున్నాడు అది.
ఓకే.
అందువల్ల డెఫినెట్గా ఈ సొమ్ము చేసుకుంటుంది, ఒక ప్రతిష్టాత్మకంగా నిలబడుతుంది, అవార్డులు రివార్డులు వస్తాయి. కాదంటే ప్రమోషన్ మాత్రం డెఫినెట్గా బయట నుంచి అమౌంట్తోనే ప్రమోషన్ చేస్తారు.
Right sir.